నెల్లూరు నగరంలో అంతర్జాతీయ ప్రమాణాలతో ఆధునీకరించిన విఆర్ హైస్కూల్ను రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి, IT electronics శాఖ మంత్రి నారా లోకేష్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ పాఠశాలను రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రత్యేక చొరవతో ఆధునీకరించారు. అత్యంత నిరుపేద విద్యార్థుల కోసం ఈ పాఠశాల అభివృద్ధి చేయడం గమనార్హం. మరియు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దత్తత తీసుకున్న స్టోన్ హౌస్ పేటలోని ఆర్ఎస్ఆర్ స్కూల్ ఆధునీకరణ పనులకు కూడా నారా లోకేష్ శంకుస్థాపన చేశారు. ఇక డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత సుధాకర్ రెడ్డి దత్తత తీసుకున్న మూలాపేట బాలికోన్నత పాఠశాల ఆధునీకరణకు కూడా శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమాలు విద్యార్థుల భవిష్యత్తుకు మేలుకృతమవుతాయని ఆశిస్తున్నారు.
అందరికీ నమస్కరిస్తూ ఆ పిల్లలకి శుభాశీస్సులు అందిస్తూ ఈ యొక్క విఆర్ హై స్కూల్ కానీ ఈ విఆర్ కళాశాల కానీ మా జీవితంలో మరుపురాని ఎయిత్ నైన్త్ టెన్త్ ఇదే విఆర్ కాలేజీలో junior inter, senior inter, degree ఇంతకాలం చదివినటువంటి ఆ స్కూల్ ఇటీవల కాలంలో చూసినప్పుడు చాలా బాధాకరమైన పరిస్థితి ఉండేది. ఈ రోజు కళాశాల పూర్వ విద్యార్థి విద్యార్థులందరూ ఎప్పుడు నెల్లూరుకు విచ్చేసినా ఈ కళాశాలని సందర్శించి ఈ స్కూల్ ని సందర్శించాలని నా మాటలు ముగించే ముందు చిట్ట చివరి మాట మంత్రి పొంగూరు నారాయణ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. నారా లోకేష్ గారిని రిక్వెస్ట్ పక్కనే ఉన్నటువంటి విఆర్ కళాశాలను కూడా ఆ విధంగా తీర్చిదిద్దాలని చెప్పని నెల్లూరు నగరవాసుల పక్షాన కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
దేశ విదేశాల్లో ఉన్నారు, పొలిటీషియన్స్ అయి ఉన్నారు, పెద్ద పెద్ద అధికారులు అయి ఉన్నారు, జడ్జెస్ అయి ఉన్నారు. వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళందరి సపోర్ట్ నెల్లూరు సిటీలోనే కాదు, నెల్లూరు కార్పొరేషన్ లో ఉన్న అన్ని స్కూల్స్ ని రూపురేఖలు దిద్దుతామని, ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తామని, దానికి గౌరవమైన మంత్రివర్యుల యొక్క సపోర్ట్ నూటికి నూరు పాళ్ళని తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశాన్ని, అంటే నాకు ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం కాబట్టి ఇంత చేయగలిగాను. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విద్యాశాఖ మంత్రికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. ధన్యవాదాలు సార్.
అదే ఆనాటి మేనేజ్మెంట్ యొక్క గొప్పతనం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఆనాడు ఏసీ సుబ్బారెడ్డి గారు, ఆనం వెంకటరెడ్డి గారు మేనేజ్మెంట్లో ఉన్నప్పుడు ప్రభుత్వాలే వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఆ వెంకటగిరి రాజాస్ అనే పేరు తీసేద్దామని అంటే ఎవరు అడ్డుకునేవాడు కూడా లేరు రాష్ట్ర ప్రభుత్వం. కానీ దాన్ని కొనసాగించి వాళ్ళ గౌరవాన్ని కాపాడు.
ఈ సమావేశానికి విచ్చేసిన శాసన సభ్యులు, అధికారులు, ఉపాధ్యాయులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మాట నేర్పించేది అమ్మ, నడక నేర్పించేది అమ్మ, బాధ్యత కూడా నేర్పించేది అమ్మ.
ఒక హైడ్రోఫోనిక్ సిస్టమ్ అంటే, హైడ్రోఫోనిక్ సిస్టమ్ అంటే నీరుతో చెట్లు పెంచుతాం, పంట పండిస్తాం.
అది అది అవుట్ అవుతుంది.
పిల్లలకి మెరుగైన టెక్నాలజీ తెలియాలని బహుశా నాకు తెలిసినంత వరకు దక్షిణ భారతదేశంలోనే మొదటిలో రెండో పాఠశాల ఒక హైడ్రోఫోనిక్ సిస్టమ్ ఏర్పాటు చేస్తాం.
కెమెరా అవుట్, కెమెరా ప్రాబ్లం.
అలాంటి అద్భుతమైన కార్యక్రమాలు మా చెల్లెమ్మ చేసింది. అంతేకాకుండా dance, music, drawing rooms, play ground చూసా, రోబోటిక్ ల్యాబ్స్. వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏ పాఠశాల లేని వసతులు ఈరోజు విఆర్ హై స్కూల్లో వాళ్ళు అందించడం జరిగింది. ఒక మాటలో చెప్పాలంటే నేను అసూయ పడుతున్నా. మా మంగళగిరి నియోజకవర్గంలో నిడమర్రు పాఠశాల నేను దత్తత తీసుకున్నాను. సో మాస్టర్ గారితో నేను పోటీ పడాలా ఈ రోజు నుంచి. అడ్మిషన్స్ లో కానీ, మౌలిక సదుపాయాలు కానీ, కరికులంలో కానీ, రేపు రాబోయే రోజుల్లో రిజల్ట్స్ లో కూడా మన మాస్టర్ గారితో పోటీ పడతాం.